మనం ఊరికే కూర్చుంటే లాభం లేదండి. మనకి ఎంతో కొంత జ్ఞానం పెరగాలి. ఎందుకంటే ఆ ధ్యానం వల్లే మనము ఆత్మని చేరుకోగలం, ఆత్మని దర్శించగలం. చాలామందికి డౌట్ ఏంటంటే కళ్ళు మూసుకుని కూర్చుంటే చాలదా, క్లాస్ ఏమి వింటాంలే అని అనుకుంటారు. కానీ ఆ క్లాస్ వినకపోతే మనకి ఆత్మ మీద శ్రద్ధ రాదు. ఎందుకంటే గొప్పతనం, ఆత్మ గొప్పతనం తెలుసుకోవాలంటే మనం ఇట్లాంటి ధ్యానం క్లాసులు కంపల్సరీగా వినాలి. ఇప్పుడు శిలలు కూడా కూర్చుంటాయి, ఏం లాభం, ఏమీ తెలుసుకోలేదు. మరి మనం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ధ్యానము చేస్తున్నాము, క్లాసులు వింటున్నాము అంటే అందుకే ఎదుగుతున్నాం. ఏమీ తెలియకుండా పూర్వం రోజుల్లో మంత్రోపదేశం చేసేసేవారు. ఆ మంత్రం చెప్పేస్తే ఏముంది, ఆ మంత్రం ఒకటి వినేస్తే డెవలప్ అవుతారా? అవరు. దాని గురించి కూడా వినాలి మనం. ఆత్మ యొక్క గొప్పతనం, మనం ఆత్మని దర్శించాలంటే ఎలాంటి సాధన చేయాలి? మరి సాధనకి మన మనసు ఒప్పుకోవాలి కదా. ముందు ఎవ్వరూ కాదండి శత్రువు, మన మనసే మనకు శత్రువు. అది మనం కూర్చొనివ్వాలి. కూర్చొనిపోతే ఇంక లాభం ఏముంది? అందుకని ఇవన్నీ విషయాలు మనం క్లాసుల్లో చక్కగా తెలుసుకుంటాం. ఆ మనసు ఇబ్బంది పెడితే మనకి కూర్చోవడమే కుదరదు. ఇది గ్రహించండి. ముందు మనస్సుని శాంతపరచాలి, మనస్సుని నిశ్చలం చెయ్యాలి, మనస్సుని నిర్మలం చెయ్యాలి. అప్పుడు కానీ మనకి ధ్యానం కుదరదు.